బావా.
నీ దుంప తెగ. <laughs> ఎల్లు ఎల్లు నీకుందరు.
ఎవరు? వెంకటరావా? రామయ్యారా, ఇలా కూర్చో. ఆ ఏమిటి ఈ పళ్ళన్నీ మాకే? ఏమిటో నీ చేదస్తా నీది. ఇటు.
ఏదో తేడాగా ఉందండి.
అక్కయ్య కాదు బావా, కొన్ని ఇక్కడిచ్చి కొన్ని మా ఇంటికి తీసుకెళ్తాను అక్కయ్య.
మీ ఇల్లు మా ఇల్లు ఒకటి కాదేమిటయ్యా, మరి అతి ప్రేమ నీది.
అది కాదు బావా.
పర్వాలేదు వదిలే.
ఒరేయ్, మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలో.
తమ్ముడు, ఇదేనా రావడం?
అవునక్కయ్య, 10 రోజులు సెలవులు వచ్చాయి. ట్రైనింగ్ నుంచి ఇంటికి వెళ్తూ నిన్ను బావని చూసి వెళ్దామని ఇక్కడ దిగాను.
కాఫీ తీసుకొస్తాను.
బావ పిసినారైనా అక్క మంచిదే మరి.
ఇదిగో బయట ఒక మూల ఎండలు మండిపోతూ ఉంటే వేడి వేడి కాఫీ అంటావేమిటే? చల్లటి మంచినీళ్ళు తీసుకురా, చక్కగా తాగుతాడు.
వామ్మో, ఈడు పిసినారి సంఘానికి అధ్యక్షుడు అనుకుంటాను.
నీతో ముఖ్యమైన విషయం చెబుదామని వచ్చాను బావా.
చెబుతావు సరే, నాకేంటి? నాకేంటని?
పళ్ళని లాక్కున్నావుగా.
అన్ననన్ననన్న, నాకేంటని?
అబ్బబ్బబ్బబ్బ, నీ పాడలవాటు మానవు కదా. ఇదిగో.
మీ ఇంటికొస్తే ఏమిస్తావు, మా ఇంటికొస్తే ఏం తెస్తావు అంటాడు.
మా చిన్న చెల్లెలు సావిత్రి నీకు తెలుసు కదా?
తెలియకే.
దాని పెళ్లి వచ్చే మాఘమాసంలో చేయాలనుకుంటున్నాం. మీరు మాత్రం మా యందు దయించి పెళ్లి రోజు పొద్దున వస్తే చాలు.
ఏదో తేడాగా ఉందండి.
ఊరుకోవయ్యా, ఎవరన్నా వింటే నవ్విపోతాడు. అరే మన ఇంట్లో పెళ్లి, పరాయి వాళ్ళలాగా పెళ్లి రోజు పొద్దున రావడం ఏమిటి? పెళ్లికి నెల రోజులు ముందు వచ్చి పెళ్ళయ్యాక నెల రోజులు ఉండి మరీ వెళ్తాము.
అమ్మో.
అంటే ఏముంటది, మొత్తం లాగేశారు కదా, ఏమీ లేదు అక్కడ.